పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమనీనే. ఇరవై ఆరు సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమనీని డౌన్లోడ్ చేయండి.
జననాయగన్ సినిమా అనుకున్న ప్రకారం రిలీజ్ అయి ఉంటే ఇప్పటికీ ప్రేక్షకులు దాన్ని చూసి నెల దాటేసేది. కానీ ఇంకో నెల రోజులైనా రిలీజ్ అయ్యే సూచనలు లేవనే హింట్స్ వినిపిస్తూ ఉన్నాయి. నిజమేనా? అసలు ఏం జరుగుతోంది? రివైజింగ్ కమిటీకి వెళ్ళిన సినిమా రిజల్ట్ రావడానికి ఇంకెన్ని రోజులు పడుతుంది?
విజయ్ నటించే ఆఖరి సినిమా ఇదేనంటూ కొబ్బరికాయ కొట్టే రోజు నుంచే హైప్ తెచ్చుకుంది జననాయగన్ మూవీ. ఈ సంక్రాంతికి ఆ సినిమాకు దారివ్వడానికి కరుప్పుతో సహా చాలా తమిళ సినిమాలు రిలీజ్ డేట్లు పోస్ట్ పోన్ కూడా చేసుకున్నాయి. కానీ అనుకున్నదొకటి అయ్యిందొకటి. తీరా రిలీజ్ డేట్ వచ్చేసరికి జననాయగన్కి సెన్సార్ ఇష్యూస్ వచ్చాయి. సెన్సార్ పరమైన ఇబ్బందులతో కోర్టు మెట్లెక్కారు నిర్మాతలు. కానీ అక్కడా వారికి అనుకూలంగా తీర్పులు రాలేదు. దాంతో ఇప్పుడు రివైజింగ్ కమిటీని ఆశ్రయించారు. రివైజింగ్ కమిటీ మూవీని చూసి సెన్సార్ సర్టిఫికెట్ని ఇవ్వాల్సింది. జననాయగన్ త్వరలోనే విడుదలవుతుందని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆర్క్ సినిమాస్ పెట్టిన పోస్ట్ అభిమానుల ఆశల మీద నీళ్లు చల్లుతోంది. ఏప్రిల్ ముప్పైలోపు జననాయగన్ విడుదలయ్యే సూచనలు లేవని ప్రకటించింది ఆర్క్ సినిమాస్. దాంతో దళపతి సినిమాను ఈ సమ్మర్లో కూడా చూసే అవకాశాలు లేవని నిరాశలో ఉన్నారు ఫ్యాన్స్. రివైజింగ్ కమిటీ పరిశీలన పూర్తయ్యేసరికి ఆ మాత్రం సమయం పడుతుందని, ఆ తర్వాత మంచి డేట్ కుదరాలని ఆర్క్ సినిమాస్ ఉద్దేశమై ఉంటుందని అంటున్నారు.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమనీనే. ఇరవై ఆరు సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమనీని డౌన్లోడ్ చేయండి.